ఇటుకలు లేవు, సిమెంటు లేదు, చేతులు కూడా లేవు. అయినా పక్షులు పిల్లల కోసం ఎంత సురక్షితమైన ఇల్లు కడతాయో ఎప్పుడైనా ఆలోచించారా? పక్షులకు గూడు అంటే కేవలం ఉండే చోటు కాదు. అది భద్రత, ప్రేమ, భవిష్యత్తు. పిల్లలు పుట్టే ముందునుంచే గూడు కట్టే పని మొదలవుతుంది. ముందుగా పక్షులు సరైన ప్రదేశాన్ని ఎంచుకుంటాయి. ఎక్కువ ఎండపడకుండా, వాన నేరుగా తాకకుండా, శత్రువులు సులువుగా చేరలేని ప్రదేశాన్ని అవి ఎంచుకుంటాయి. చెట్టు కొమ్మ, ఇంటి పైకప్పు అంచు లేదా గోడల మధ్య చిన్న చీలిక, అవి అన్నింటినీ పరిశీలిస్తాయి. ప్రదేశం నచ్చిన తర్వాత సామగ్రి సేకరణ మొదలవుతుంది. ఎండిన గడ్డి, చిన్న కొమ్మలు, ఆకులు, కొన్నిసార్లు నూలు, పత్తి, ఇంకొన్ని పక్షులు మట్టి కూడా తెస్తాయి. అన్నీ చుట్టూ ఉన్న ప్రకృతి నుంచే. ఈ సామగ్రిని తమ ముక్కుతో ఒక్కొక్కటిగా తెస్తాయి. చాలా ఓపికగా, అలసిపోకుండా మళ్లీ మళ్లీ తిరుగుతాయి. ఒక చిన్న గూడు కోసం వందల సార్లు వెళ్ళి రావాల్సి వస్తుంది. గూడు కట్టడమనేది ఒక్కరోజులో పూర్తయ్యే పని కాదు. కొన్ని పక్షులకు రోజులు పడతాయి. కొన్ని పక్షులకు వారాల సమయం పడుతుంది. మొదట గూడు ఆకారం తయారవుతుంది. తర్వాత దాన్ని బలపరుస్తాయి. గాలి, వాన వచ్చినా కదలకుండా ఉండేలా చాలా జాగ్రత్త పడతాయి. గూడు బయట భాగం గట్టిగా ఉంటుంది. లోపల భాగం మాత్రం మృదువుగా ఉంటుంది. పిల్లలు సౌకర్యంగా ఉండాలనే ఆలోచనతోనే అవి గూడును నిర్మిస్తాయి. పత్తి, రేకులు, చిన్న మృదువైన గడ్డి లోపల పరుస్తాయి. కొన్ని పక్షులు చాలా ప్రత్యేకంగా గూళ్లు కడతాయి. కొన్ని గూళ్లు చెట్టుకు వేలాడుతూ ఉంటాయి. కొన్ని గూళ్లు రాళ్ల మధ్య దాగి ఉంటాయి. కొన్ని పక్షులు తమ గూడు ఎవరికీ కనిపించకుండా రంగు కలిసిపోయేలా గూళ్లు కడతాయి. ఇది శత్రువుల నుంచి రక్షణ కోసం. గూడు కట్టే సమయంలో కొన్ని పక్షులు కలిసి పనిచేస్తాయి. ఒకటి సామగ్రి తెస్తే ఇంకొకటి అమరిస్తుంది. పిల్లలు పుట్టేలోపు అన్నీ సిద్ధంగా ఉండాలి కదా. గూడు పూర్తయ్యాక గుడ్లు పెట్టే సమయం వస్తుంది. అప్పుడు గూడు విలువ ఇంకా పెరుగుతుంది. ఎండ, వాన, చలి అన్నింటి నుంచి గుడ్లను కాపాడాలి. తల్లిపక్షి గంటల తరబడి గూడు విడిచిపెట్టకుండా అక్కడే ఉంటుంది. పిల్లలు పుట్టిన తర్వాత గూడు మరింత ముఖ్యమవుతుంది. పిల్లలు ఎగరడం నేర్చుకునే వరకు అది వారి ప్రపంచం. అక్కడే తినడం, అక్కడే నిద్ర, అక్కడే భద్రత. పిల్లలు పెద్దవయ్యాక ఎగరడం నేర్చుకున్నప్పుడు గూడు వదిలి వెళతాయి. కొన్ని పక్షులు అదే గూడు మళ్లీ వాడతాయి. కొన్ని పక్షులు మాత్రం కొత్త జీవితం కోసం కొత్త గూడు కడతాయి. ఇది చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. పక్షులకు పరికరాలు లేవు, కాని ఓపిక ఉంది. డబ్బు లేదు, కాని తెలివి ఉంది. డిజైన్ చదవలేదు, కాని ప్రకృతినే గురువుగా చేసుకున్నాయి. చిన్న శరీరమైనా పిల్లల కోసం కట్టే గూడు మాత్రం ప్రేమతో నిండిన పెద్ద ప్రపంచం. పక్షుల గూడు చూసినప్పుడు ఇల్లంటే ఏమిటో ప్రకృతి మనకి మళ్లీ గుర్తుచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.